ఓకే, ఈరోజు అంత జలుబు ఎప్పుడూ లేదు, మస్తుంది జలుబు. అస్సలు జలుబు అయితే అన్నం మనకి ఎట్లా తినిపిస్తుంది, తినబుద్ధి అవుతుంది. అయినా కొంచెం అడ్జస్ట్ అవ్వాలి. నాకు తెలిసి కూర మొత్తం తినేస్తాను అనుకుంటున్నాను. బాగా జలుబు చేసింది. అమ్మ నోరు ఎంత చప్పగా ఉంది తెలుసా. దొండకాయ ఫ్రై ఈరోజు స్పెషల్. కొంచెం ఫేవర్గా ఉంది. ఒళ్ళో పెట్టుకొని తింటే చాలా అంటే చాలా బాగుంటుంది కదా. జలుబు చేసింది. వేసుకున్నాను కానీ ఇంకా డ్రాయింగ్ వేయాలి కదా, కొంచెం అన్నం తినేసి. లేదు లేదు, నువ్వు చూస్తున్నావు అందించలేదు, ఇక్కడ నాకు వీలు అవ్వట్లేదు తినడం ఇలా.
నాకు వీలు అవ్వట్లేదు, అందుకే ఈ అన్నం తీసి కింద పెట్టుకొని. నేను ఎప్పుడు అలాంటి కామెడీలు ఏమి చెయ్యను. నాకు నచ్చినట్టే నేను తింటాను, నాకు నచ్చినట్టే నేను చేస్తాను. మీరు అసలు ఫీల్ అవ్వకండి. జలుబు తగ్గాలంటే ఏం చేయాలి? ఫీవర్ అయితే ఏమీ లేదు. డోలో 650 వేస్తున్నాను ట్యాబ్లెట్. హాయ్, నమస్తే అండి అందరికీ. అందరూ ఎలా ఉన్నారు? ఒకటి అయ్యేసరికి నాకు కడుపులో ఎలకలు తిరుగుతాయి తెలుసా? ఒంటి గంట అయ్యేసరికి నాకు, ఒంటి గంట అయ్యేసరికి కడుపులో ఎలకలు పిల్లులు పట్టినట్టు తిరుగుతాయి. దొండకాయ ఫ్రై.
12:30 నుండి అలారం మోగుతుంది నా కడుపులో. కానీ ఏదో ఒకటి తినేయాలి కదా 1 గంట లోపు. తిన్న తర్వాత మాట్లాడుకుందాం. అమ్మ దొండకాయ ఒకటి అలా కోసావు, ఇలా ఒకటి ఇలా. కానీ జలుబుకి కూరకి సూపరు సూపరు. లోతుగా ఉన్న గిన్నెలోనే అన్నం పెట్టుకుంటాను, ఎందుకంటే స్పూన్కి రావాలి కదా, అందుకోసమని ఇట్లాంటి గిన్నె ఎంచుకుంటాను. అందరూ అడుగుతారు, ప్లీజ్ సపోర్ట్ చేయండి అందరూ, ఓకేనా? తిన్నప్పుడు కూర ఏటి అడగండి ఎవరు నేను. రేపు చిరంజీవి గారి బర్త్డే ఉంది కదా, డ్రాయింగ్ చేద్దామని చూస్తున్నాను. ఓకే, కూర అడిగితే కొంచెం జలుబు కొంచెం ఉంది, నో ప్రాబ్లం. ఇప్పుడు మరి నేను వెయ్యాలి, రేపే బర్త్డే ఉంది. ఎందుకో తెలుసా? ఆయన అంటే చాలా ఇష్టం, అభిమానం. డ్రాయింగ్ ఎవరికి ఇవ్వను.
లాస్ట్లో ప్లేట్లో ఉన్న అన్నం తాగితే ఆ కిక్కే వేరు తెలుసా? బాగా జలుబు చేసింది. కానీ ట్రై చేద్దాం అనుకుంటున్నాను. మళ్ళీ లైవ్కి వస్తానో రానో తెలీదు. లైవ్ అయితే చెయ్యను, వీలైతే లైవ్ చేస్తాను, లేకపోతే లైవ్ చెయ్యను. సరేనా? అస్సలు ఫీల్ అవ్వకండి. అమ్మా, వాయిస్ కూడా చేంజ్ అయిపోయింది కదా. ఓకే, మాది Srikakulam. మాది Srikakulam. ప్రస్తుతానికి నేను హైదరాబాద్లో ఉన్నా. 1 వీక్లో వెళ్ళిపోతాను. సత్యం సార్ వాళ్ళ student. Hi Raghuvanshi bro, hi, ఎలా ఉన్నావు? యోగి బ్రో హాయ్. సరే, నేను చాలా బాగున్నాను, మీరందరూ ఎలా ఉన్నారు? కేసీఆర్ స్టూడెంట్ అంట, wow. Okay, thank you, thank you so much. అవును, నేను రాజాంలోనే చదివాను, గవర్నమెంట్ హై స్కూల్. హాస్పిటల్ కంటే ఇంజక్షన్ వేసేస్తారు, సూదులు పొడిచేస్తారు, నేను వెళ్ళను.
రాజాంలో ఒక్కసారి అండి, నువ్వు ఎన్నిసార్లైనా చూడొచ్చు. ఎందుకో తెలుసా, నేను ఊరు వస్తే రాజామే వస్తాను ఎక్కువ. రాజాంలో ఎస్విజి అనుకుంటా, ఎస్విజిలో భోజనం చేయడానికి వెళ్తాను. తర్వాత ఇంకేదో ఫేమస్ హోటల్ నాకు నచ్చింది ఉంది, అక్కడ ఫ్రాన్స్ బిర్యానీ తింటాను. Thank you, thank you so much. నేనైతే నచ్చిందే తింటాను, నచ్చినట్టే ఉంటాను, కాంప్రమైజ్ అవ్వను. అలానే మనము బ్యాడ్గా ఏమి బిహేవియర్ చేయంలేండి. నీతో మాట్లాడాలా Rajesh bro? Hi, thank you. A Sridevi? నాకైతే ఏ శ్రీదేవి అనేది కరెక్ట్గా ఐడియా లేదు. ఓకే ఫ్రెండ్స్, నేనైతే 23వ తేదీని ఒక దగ్గరికి వెళ్తున్నాను, అది సర్ప్రైజ్. ఆ రోజు కూడా మీకు లైవ్ వీడియో పెడతాను, నార్మల్ వీడియో పెడతాను, లైవ్ వీడియో కూడా చేస్తాను. ఓకేనా? యాక్చువల్లీ ఈరోజు రవి బేకరీకి ట్రై చేయలేదా? రవి బేకరీలో రాజాం వస్తే కంపల్సరీ బాదం మిల్క్ తాగుతాను. అక్కడ రవి బేకరీ ఓనర్ అన్నయ్య ఉన్నారు కదా, చాలా నా వీడియో వస్తానని చెప్తారు రాజాం వాళ్ళు. రవి బేకరీకి వెళ్ళి స్వీట్ అయినా తింటాను, లేదంటే రాజాం వచ్చానంటే ఇంకెక్కడ జ్యూస్ తాగను. ఫ్రూట్ జ్యూస్ అయితే బయట తాగుతాను, కానీ రాజాం వస్తే కంపల్సరీ రవి బేకరీలో నేను బాదం మిల్క్ తాగే వెళ్తాను. కోర్టు మూవీలో హీరోయినా? Okay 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 okay. You know Hindi రాదు. What reply? నేను సత్యం సార్కి రాఖీ కట్టలేదు, మా నంద సార్ అన్నయ్యకి రాఖీ కట్టినాం. సత్యం సార్ ఎక్కడో దూరంగా ఉన్నారు. I don't know Hindi. Yes, బాదం మిల్క్ రవి బేకరీలో రాజాం వెళ్తే రవి బేకరీలో బాదం మిల్క్ పక్కా ట్రై చేయాల్సిందే. చాలా అంటే చాలా న్యాచురల్. జీడిపప్పు ఉంటుంది, బాదం ఉంటుంది, అన్నీ అన్నీ ఇస్తారు. కానీ ఆ టేస్టే వేరే తెలుసా. రాజాంలో ఎప్పుడు వెళ్ళినా కానీ అక్కడే బాదం మిల్క్ తాగందే నేను రాను, రాలేను కూడా.
అనంతపురమా? ఓకే, అనంతపూర్, అనంతపురమా? నేను స్టాలిన్ మూవీలో లేను, నాలాగే ఇంకొక అమ్మాయి ఉంది. హాయ్ ఫ్రెండ్స్, హాయ్, నమస్తే అందరికీ. Hello, welcome to Swapnika YouTube channel. ఈరోజు వార్తలు చదువుతున్నది అక్క స్వప్నిక అనుకోని. హాయ్ రాజేష్ బ్రో, ఎలా ఉన్నారు? మేరేనా జయప్రకాష్. అమ్మా అన్నం తిన్నా? తినేసాను. ఇప్పుడే టాబ్లెట్ వేయాలా? సరే సరే, సరే. డోలోనా? సరే సరే, బాయ్. డోలో టాబ్లెట్ వేసుకోలే, ఈవినింగ్ వస్తుంది అంట. ఓకే ఫ్రెండ్స్, నాకు ఒకసారి చీర ఇన్స్టాగ్రామ్లో ఫాలోవరు లక్ష్మీనాయుడు ఐడి. సో ఆమె నేనంటే చాలా ఇష్టం అంట. సో నా కోసము చీర పంపిస్తానన్నారు. సో నేనైతే వద్దు వద్దండి అని చెప్పిన, కానీ మీరంటే నాకు చాలా ఇష్టం అండి, మీకోసం నేను ఏమీ చేయలేను, కాస్త ఇది చేసుకోండి ప్లీజ్ నా కోసం అని బ్రతిమలాడారు. సో శారీ పంపిస్తుంది, ఈరోజు వస్తుంది అని చెప్పారు. చాలా హ్యాపీ. Thank you Lakshmi Naidu గారు, thank you అండి, thank you so much. So చాలా హ్యాపీ. ఓకే, వాళ్ళకి thank చెప్పాలి. Thanks అక్క, thank you so much. So నాకు కొంచెం కోల్డ్ చేసింది, సో నీకు నేను నైట్ కాల్ చేయలేకపోయాను, ఏమనుకోవద్దు సరే. వచ్చినాక నీకు నేను కాల్ చేస్తాను, మాట్లాడతాను, సరేనా? బాయ్. ఓకే, అయిపోయింది నా భోజనం అయిపోయింది, ట్యాబ్లెట్ వేసుకుంటాను.
నా హెయిర్ సీక్రెటా? పీకుతుంటే ఊడుతుంది, పీకుతుంటే ఊడుతుంది. ఫస్ట్ ట్యాబ్లెట్ వేసుకోవాలంటే. Thank you. సరే, ఎందుకంటే డ్రాయింగ్ కూడా వేసేది ఉంది కదా. Okay bye. మళ్ళీ వీలైతే లైవ్కి వస్తాను, లేకపోతే లేదు. నేనైతే భోజనం అయితే చేసేసాను. ఈ గిన్నె తీసుకొని కడగాలి వెళ్ళి. ఓకేనా? బాయ్, నమస్తే, thank you so much. మాది Srikakulam. Bye bye, thank you. Pray చేయండి అందరూ నా కోసం. ఓకేనా? కంచిరాంలో మా ఫ్రెండ్ ఉన్నాడు రాంబాబు. Okay, thank you. నేనైతే చాలా బాగున్నాను. Okay, bye bye bye.